Y S M news కి స్వాగతం. పల్నాడు జిల్లా వైసీపీ నేత నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిపై ఫిర్యాదు. మీకోసం కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిపై ఎస్పీ మల్లికా గార్గ్కి ఫిర్యాదు. ఫిర్యాదు చేసిన ఈపూరు మండలం ఊడిచెర్లకి చెందినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారి లక్ష్మణ్ నాయక్ నరసరావుపేట మండలం కాకాని వద్ద నా వెంచర్ రహదారి కోసం యాభై లక్షలు వసూలు చేశారు. కానీ కాకాని గ్రామానికి చెందిన మధ్యవర్తి దండ శివరామకృష్ణకి ముప్పై లక్షలు ఇచ్చాను. మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి మరో ఇరవై లక్షలు ఇచ్చాను. వెంచర్ అనుమతుల కోసం వివిధ దశల్లో వైసీపీ నేత ఇప్పల నాద ధానారెడ్డికి నా దగ్గర మొత్తం రెండున్నర కోట్లు తీసుకున్నారు. డబ్బులైనా ఇవ్వండి లేదా నాకు రహదారైనా చూపించండి అని అడిగితే నన్ను చంపేస్తామంటూ బెదిరించారు. ఉన్నతాధికారులు స్పందించి న్యాయం చేయాలని బాధితుడు లక్ష్మణ్ నాయక్ మీడియా వారిని న్యాయం చేయాలని కోరారు.
నమస్కారం సార్, నా పేరు కొడావతి లక్ష్మణ్ నాయక్, మాది ఉడిజర్ల తండ, ఈపూరు మండలం. నేను ఇక్కడ కాకాని దగ్గర ఇప్పల దానారెడ్డి గారి దగ్గర తొమ్మిది ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు ల్యాండ్ కొన్నాను. అంటే రియల్ ఎస్టేట్ చేసుకుని చిన్న చిన్న ఒక వ్యాపారం చేసుకుని అభివృద్ధి చెందామని రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై ఇరవై తారీఖు జనవరి రోజు ల్యాండ్ కొన్నాను. కొన్న తర్వాత నేను అగ్రిమెంట్కి తనకి ఆల్రెడీ కోటి రూపాయలు డబ్బులు కట్టాను. కోటి రూపాయలు డబ్బులు కట్టిన తర్వాత ల్యాండ్ కొనుక్కున్న తర్వాత అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత ల్యాండ్ మొత్తం చదును చేయడానికి నేను వెళ్తే రోడ్డు లేదని చెప్పేసి నా మీద ఆ చుట్టుపక్కల వాళ్ళ చేత పంపించి నా చేత మళ్ళీ యాభై లక్షలు డబ్బులు కట్టించేసి అతనికి మొత్తం ఇంకో యాభై లక్షలు డబ్బులు కట్టాను. ఆ యాభై లక్షలు రోడ్డు తాలూకు డబ్బులు కట్టించిన దాంట్లో ఎమ్మెల్యే గారికి ఒక ఇరవై లక్షలు డబ్బులు ఇచ్చాను ఆఫీస్లో వెళ్ళి. మిగతా వచ్చేసి ఏం జరిగిందంటే ఆ డబ్బులు కట్టిన తర్వాత మిగతా ముప్పై లక్షలు దానారెడ్డి గారేమో పలానా శివరామకృష్ణ గారికి ఇమ్మని చెప్పేసి అన్నారు. అతని అకౌంట్లో ట్రాన్స్ఫర్ కొట్టాను మొత్తం కూడా. సో యాభై లక్షలు ల్యాండ్ తాలూకా డబ్బులు కట్టుకుని, రోడ్డు తాలూకు డబ్బులు కట్టుకుని ల్యాండ్కి సంబంధించింది రెండు కోట్ల రూపాయల డబ్బులు, అంటే మొత్తం టోటల్ వచ్చేసి రెండు కోట్ల యాభై లక్షల డబ్బులు కట్టించుకుని నాకు రిజిస్ట్రేషన్ చేయకుండా ముప్పు తిప్పులు పెడుతున్నారు.
ఎవరు?
ఇప్పల దానారెడ్డి గారు. ఇప్పల దానారెడ్డి గారి దగ్గర మూడు సార్లు వెళ్తే మాట్లాడితే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి వెళ్ళి వెళ్ళి అని చెప్పేసి అంటే రెండు మూడు సార్లు కంప్లీట్ ఇస్తే ఎమ్మెల్యే గారు కావాలని చెప్పేసి నన్ను పిలిపించి నువ్వు కంప్లైంట్ ఎందుకు ఇచ్చావు అని చెప్పేసి నన్ను తీసుకొచ్చి నన్ను బెదిరించాడు. సో నాది ఒకటే, ఎమ్మెల్యే గారు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎందుకు, మాజీ ఎమ్మెల్యే గారు ఎందుకు నువ్వు కంప్లైంట్ పెట్టావు, నా దగ్గర రాకూడదా అంటే, మీ దగ్గర ఆల్రెడీ అంతకుముందు నేను దాదాపు వంద సార్లు వచ్చాను సార్, వచ్చి వచ్చి నా చెప్పులు అరిగిపోయినాయి, ఇంకెన్నిసార్లు తిరగమంటారు, నేను ఉండేదేమో గుంటూరు, ఆల్రెడీ రోడ్డు పడ్డాను, ఇంకా నా దగ్గర రావడానికి డబ్బులు కూడా లేవు సార్ అని చాలాసార్లు మొత్తుకున్నాను.
ఎవరు బెదిరించింది? మాజీ.
మొత్తుకున్న తర్వాత మళ్ళీ వంగ రాజారెడ్డి గారి దగ్గర పంపించారు నన్ను సెటిల్మెంట్కి. ఆ సెటిల్మెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా పాపం అతను కూడా రెండు మూడు సార్లు మాట్లాడి మాట్లాడిన తర్వాత నాకు ఎలాంటి పరిష్కారం అనేది జరగలేదు. అట్లీస్ట్ నేను కోరుకునేది ఏంటంటే నా నా దగ్గర కొనుక్కున్న కస్టమర్లకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసం మీరు ఎట్టి పరిస్థితుల్లో నాకు ఇదే విధంగా మీడియా సమక్షంలో ఎందుకు చెప్తున్నా అంటే నా బాధలు మొన్నటిదాకా చెప్పుకుంటే ఎవరూ పట్టించుకోవట్లేదు. ఈ మీడియా స్తంభం నేను చెప్పేది ఏంటంటే ఇది పైదాకెళ్ళి నాకు ఏదో విధంగా న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇదే complaint last time I G Paul గారి దగ్గర నుంచి లెటర్ తీసుకొచ్చాను, రెండు మూడు సార్లు ఇచ్చాను. అదే లాస్ట్ టైం ఉన్న ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాను. అక్కడి నుంచి తీసుకెళ్లి మన సీఏ గారికి అప్పచెప్పారు, మల్లికార్జునరావు గారికి. నాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు. రోసయ్య గారి దగ్గర కూడా వెళ్ళాను, ఎవరు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే అధికారం వాళ్ళు ఉందని చెప్పేసి వాళ్ళు చాలాసార్లు ఇబ్బంది పెట్టారు. ఇదే కనుక న్యాయం కనుక జరగకపోతే మేము ఫ్యామిలీతో సూసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.